వాడు వేసిన వాడు మునిగిపోయినా, అలాగే కొడుకు మునిగిపోయినా మాకేం పర్వాలేదు. మాకు అద్దే వద్దు, ఆ congress వద్దు, ఆ పాడకా వద్దు.
ఎందుకని వాళ్ళు మంచిగానే చేస్తారు,
ఏమని చెప్తాను అలాగే కొడుకు రాని ఏ రమ్మని పోవాని తీసుకొని రా పోవని జుట్టు బీకుతాయి ఊరికొస్తే.
వాళ్ళు బాగానే చేస్తారు కదమ్మా. ఏ REVANTHREDDYనా?
అలాగే కొడుకు రమ్మన్ వాని మొక్క అంగడి పోనా బాడకా వేసిండు. ఏమనికెత్తాడా బామ్మారిది గాడు దండగా వేస్ట్. అవన్నీ వేస్ట్. మాకు ఏ రూపాయి బిల్లు తగ్గి నాట్లు ఎందుకు ఎత్తావు?
కాదమ్మా ఇప్పుడు
బస్ వద్దు, బామ్మారిది వద్దు, బస్ మాకు వద్దే వద్దు. ఆ బస్సులు ఆలాడ పడితే నూకెత్తారు, నెట్టేస్తారు. REVANTHREDDY బామ్మారిది. ఇంకో మరి ఏందవ్వా, మాకే పథకాలు రాలే సారు, మాకేం రాలే, మాకు అస్సలు ఏం వస్తలేదు.
ఏ పథకాలు వచ్చినాయి ఇంటి వరకు?
మాకు అది గ్యాస్ లేదు, ఏది లేదు. 500 గ్యాస్ అన్నాడు, 500 లేవు. మాకు పింఛన్ లేదు, లేదు లేదు. వాడు ఒక రూపాయి సుధా మాకు పంపలే. అది అసలు ఏమి ఇస్తలేడు ఆ బామ్మారిది గాడు.
మీకు ఏ పథకాలు వచ్చినాయమ్మా?
మాకే పథకాలు రాలేదు, అసలు ఏం రాలే. ఏం రాదు, ఏం చేయం?
ఇప్పుడు 6.